భువనగిరిలో మొట్టమొదటిసారిగా కిడ్నీ సంబంధిత వ్యాధులకు లేజర్ ద్వారా వైద్యం చేయబడును. యూరాలజిస్ట్ డాక్టర్ శ్రీనివాస్ గారిచే కిడ్నీలో రాళ్లు, మూత్రాశయంలో ఇన్ఫెక్షన్, ప్రోస్టేట్ మరియు పురుష లైంగిక సమస్యలకు పరిష్కారం చేయబడును. Address Srinivasa kidney and super speciality hospital, Krishnaveni talent school ఎదురుగా, జగదేవ్పూర్ చౌరస్తా road, Pragathi Nagar, Bhuvanagiri. Contact seven four seven nine double eight three double eight four.
Janata T V రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ని బీఆర్ఎస్ జిల్లా నాయకులు, తాజ్పూర్ బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు ర్యాకల శ్రీనివాస్ వారి పార్టీ కార్యాలయంలో శుక్రవారం రోజున వారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తూ ప్రజా సమస్యలే పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తున్న దమ్మున్న ఛానల్ జనతా టీవీ అని అన్నారు. నాలుగు సంవత్సరాలుగా పలు ప్రజల సమస్యలు పరిష్కారం కోసం పాటుపడుతోందని తెలిపారు. అనంతరం జనతా టీవీ యాజమాన్యానికి మరియు రిపోర్టర్లకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Janata T V staff reporter Mohammed Shanoor, రిపోర్టర్లు పాషా, రషీద్, శ్రీనివాస్, నాయకులు ఆమీర్, ఉమేష్, బషీర్ పాల్గొన్నారు.
జనతా టీవీ ప్రేక్షకులకు నూతన సంవత్సర మరియు ఉగాది కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా ప్రజల పక్షాన ఏదైతే మా పార్టీ పక్షాన ఏదైతే మేము ప్రతి ఒక్కటి స్పందించినచో ఆ స్పందన ప్రభుత్వ పక్షానకు చేరవేసే విధంగా ఈ జనతా టీవీ ఉపయోగపడాలని ఆకాంక్షిస్తూ, ఈ ఏదైతే మా వార్తలు చేరదీస్తున్న ముందు ముందు మంచి మంచి భవిష్యత్తులకు జనతా టీవీ ముందుకు సాగాలని కోరుకుంటూ, ఈ ఈ యొక్క క్యాలెండరు ఆవిష్కరణ నా చేత ప్రారంభించినందుకు వారికి నా పక్షాన జనతా టీవీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you, thank you very much.